గడతా ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు అపవాది ప్రేరేపించాడు దేవుని పని ఎక్కడ బలంగా జరుగుతుందో అపవాది కూడా అక్కడ ఎందుకంటే వాడికి మనసు ఆగదు ఏంటి దేవుడి పని ఇలా జరిగిపోతుంది ఏంటి దేవుని రాజ్యం ఇలా కట్టబడిపోతుంది ఏంటి ఏదో ఒక విధంగా ఆపాల్సిందే ఏదో ఒక విధంగా లాగాల్సిందే వెనక్కి టార్గెట్ చేస్తాడండి అపవాది టార్గెట్ దాదాపు నేను గడిచిన ఒక వారం అంతా కూడా బ్యాక్ టు బ్యాక్ బ్యాక్ టు బ్యాక్ ప్రయాణాలు మీటింగ్స్ పోయిన వారంలో దాదాపు నా బీపీ మొత్తం డౌన్ అయిపోయిందని పరిస్థితి మంచం మీద నుంచి లేస్తే రెండు అడుగులు కూడా వేయలేని పరిస్థితి రెండు అడుగులు వేయలేని పరిస్థితి నా కుమార్తె నాకు అన్నం తినిపించింది ఎందుకంటే కూర్చొని తినను కూడా తినలేని పరిస్థితిలో ఉన్నా ఒకరి తర్వాత ఒకరు బిడ్డలు సిక్ అవ్వడం జాన్ వెస్లీ గారు లేరు నాకు నేను సిక్ అయిపోవడం సరే నిన్న దేవుని మహాకృపను బట్టి ఆదివారం ఆరాధన జరిగించుకొని కొంచెం పడుతున్నా కొద్దిగా బీపీ కూడా నార్మల్ అవుతుంది అనుకుని ఇంటికి వెళ్ళేసరికి శుభవార్త నా మూడో కుమార్తెకు నోటొక్కటి జ్వరం ఎట్లా ఉందంటే పరిస్థితి ఒక్క దాడి తర్వాత ఇంకొక బయట తిరుగుతా ప్రపంచం అంతా ఆయా ప్రదేశాలు తిరుగుతా సువార్త చేస్తూ ఉంటే ఇంట్లో శోధకుడు ఏదో ఒకటి ఏదో ఒక బలహీనత ఏదో అనారోగ్యం కానీ దేవుడు ఖచ్చితంగా చేయము అవేవి మనల్ని ఆపవు ఏమి ఆపవు మనల్ని దేవుని కొరకు ముందుకు సాగుతూనే ఉంటాం స్తోత్రం చెప్దామా హెలుయా నువ్వు దేవుని కొరకు ముందుకు వెళ్తా ఉంటే నిన్ను వెనక్కి లాగడానికి ఏదో ఒక రూపంలో ఒక ఫైనాన్షియల్ స్ట్రగుల్ అవ్వచ్చు ఒక హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు లేకపోతే నీ మీద విమర్శలు చేసే వాళ్ళ ఏంటో ఏదో ఒక విధంగా అపవాది నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు కానీ ఆగద్దు పని చేయడము ఆపద్దు విశ్రమించద్దు డోంట్ ట్రై టు టేక్ రెస్ట్